లేరో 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 ఆడే దమ్మె చూడాలే, రారో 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 రేగే దుమ్మె చూడాలే. అదిరేటి కూతలే పెట్టేస్తుండ్రే, దుంకేటి జింకలా దేఖోరే, సెల్లప్పుడు బొంగలా తప్పిస్తుండ్రే, పట్టేటి ఉరుములా జజ్జనకారే. చలో ఎల్లొల్లే తెలంగాణోల్లే కబడ్డీ కబడ్డీ ధన ధన అడారే, మన జిల్లోలే మన ఊరోలే మన పోరల్లే అరే తెలంగాణ ప్రీమియర్ కబడ్డీ. ఎల్లొల్లే తెలంగాణోల్లే కబడ్డీ కబడ్డీ ధన ధన అడారే, మన జిల్లోలే మన ఊరోలే మన పోరల్లే అరే తెలంగాణ ప్రీమియర్ కబడ్డీ. మనలో ఒకడురా ఉరికే చిరుతరా చేరి జట్టులా బరిలోకొచ్చే మనదే ఆటరా మనదే బాటరా జరిగే జాతర మనదేరా. ఇది మన బతుకురా ఇది మన సొత్తురా సత్తా జాతర బలమే ఇస్తే ఎత్తే ఎయ్యరా చిత్తే చెయ్యరా గెలిపే నీదిరా దున్నేరా. చలో ఎల్లొల్లే తెలంగాణోల్లే కబడ్డీ కబడ్డీ ధన ధన అడారే, మన జిల్లోలే మన ఊరోలే మన ఊరల్లే. చలో ఎల్లొల్లే తెలంగాణోల్లే కబడ్డీ కబడ్డీ ధన ధన అడారే, మన జిల్లోలే మన ఊరోలే మన ఊరల్లే అరే తెలంగాణ ప్రీమియర్ కబడ్డీ.
ఛ, ఆడుకోరా కబడ్డీ.
లేరో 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 ఆడే దమ్మె చూడాలే, రారో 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 రేగే దుమ్మె చూడాలే. అదిరేటి కూతలే పెట్టేస్తుండ్రే, దుంకేటి జింకలా దేఖోరే, సెల్లప్పుడు బొంగలా తప్పిస్తుండ్రే, పట్టేటి ఉరుములా జజ్జనకారే. చలో ఎల్లొల్లే తెలంగాణోల్లే కబడ్డీ కబడ్డీ ధన ధన అడారే, మన జిల్లోలే మన ఊరోలే మన పోరల్లే అరే తెలంగాణ ప్రీమియర్ కబడ్డీ. ఎల్లొల్లే తెలంగాణోల్లే కబడ్డీ కబడ్డీ ధన ధన అడారే, మన జిల్లోలే మన ఊరోళ్ళే మన పోరల్లే అరే తెలంగాణ ప్రీమియర్ కబడ్డీ. మనలో ఒకడురా ఉరికే చిరుతరా చేరి జట్టులా బరిలోకొచ్చే మనదే ఆటరా మనదే బాటరా జరిగే జాతర మనదేరా. ఇది మన బతుకురా, ఇది మన సొత్తురా, సత్తా జాతర బలమే ఇస్తే ఎత్తే ఎయ్యరా చిత్తే చెయ్యరా గెలిపే నీదిరా దున్నేరా. తెలంగాణోళ్ళే కబడ్డీ కబడ్డీ ధన ధన అనాలి మన జిల్లోళ్ళే మన ఊరోళ్ళే మన ఊరల్లే. చలో ఏలోళ్ళే తెలంగాణోళ్ళే కబడ్డీ కబడ్డీ ధన ధన అనాలి మన జిల్లోళ్ళే మన ఊరోళ్ళే మన ఊరల్లే అరే తెలంగాణ ప్రీమియర్ కబడ్డీ.
ఛ, ఆడుకోరా.
ఓకే, జై శ్రీరామ్. రామాలయ వార్షికోత్సవ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు రెండో రోజు కబడ్డీ పోటీలు విజయవంతంగా నిర్వహించబడుతుంది. వివిధ నల్గొండ జిల్లా గ్రామీణ స్థాయి నుంచి వివిధ గ్రామాల నుంచి క్రీడాకారులు అందరూ వచ్చి విజయవంతంగా ఆడుతూ సంతోషాన్ని వ్యక్తపరుస్తారు. చిల్లాపురం చిల్లాపురం
త్రిపురారం వర్సెస్ రెండు డ్రెస్సులు ఈ రెండు.
ఈరోజు చిల్లాపురం గ్రామంలో రామాలయం మొదటి వార్షికోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి నల్లగొండ ఉమ్మడి జిల్లా గ్రామీణ స్థాయి కబడ్డీ పోటీలు నిన్న ప్రారంభం కావడం జరిగింది. ఈరోజు రెండవ రోజు ప్రారంభం కావడం జరిగింది. ఇప్పటివరకు నాలుగు జట్లు ఆడడం జరిగింది. ఇంకా ఎనిమిది జట్లు రెడీగా ఉన్నాయి. రేపటితో ఇది మూడో రోజు. రేపటితో కబడ్డీ పోటీలు ముగియబోతున్నాయి. రేపు బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. వార్షికోత్సవం సందర్భంగా ఇలాంటి క్రీడలను ప్రోత్సహిస్తున్నందుకు మా చిల్లాపురం గ్రామస్తులందరి తరపున కూడా క్రీడాకారులకు శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
నాలుగో తారీఖు జరిగే మొదటి వార్షికోత్సవం సందర్భంగా మన చిల్లాపురంలో కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. యాభై ఐదు టీములు మన ఉమ్మడి నల్లగొండ జిల్లా నుంచి వచ్చి మా ఊరిలో ఆట ఆడడం మాకు మా ఊరి ప్రజలకు కానీ ఈ రామాలయం కమిటీ వాళ్ళకు కానీ చాలా సంతోషంగా ఉంది. వచ్చిన టీంలకు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రామాలయ కమిటీ సభ్యులు మరియు చైర్మన్ సందర్భంగా అందరూ కూడా ఉమ్మడిగా ప్రతి ఒక్కరు సహకరించి ఈ యొక్క విజయోత్సవాన్ని విజయవంతం చేయడం అందరికీ శుభ సూచన.